కేవలం 11 సీట్లకు పరిమితమై వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారానికి దూరమైన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు ఏంటి? తట్టుకొని నిలబడగలుగుతుందా? 164 మంది ఎమ్మెల్యేలతో అధికారంలో ఉన్న కూటమిని వాళ్ళు ఎదుర్కోగలుగుతారా? వైసీపీ మనుగడ సాధించగలుగుతుందా అనే ఎన్నో ప్రశ్నలు బయటకు వచ్చాయి. బట్ ప్రతి ప్రశ్నకు రోజులు గడిచే కొద్దీ సమాధానం చాలా స్ట్రాంగ్గానే దొరుకుతూ ఉంది. చాలా స్ట్రాంగ్గానే. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి 40% ఓటు బ్యాంకు మొన్న ఎన్నికల్లో కూడా ఏదైతే వాళ్ళు సొంతం చేసుకున్నారో 40%, ఆ 40% ఓటు బ్యాంకు మరింతగా స్ట్రెంగ్తెన్ అయింది, మరింతగా స్ట్రెంగ్తెన్ అయింది. అండ్ అదే సమయంలోనే ప్రభుత్వం మీద వ్యతిరేకత, అసంతృప్తి జగన్ గారి పాలనతో కంపేర్ చేస్తూ ఉండడం, పదే పదే జగన్మోహన్ రెడ్డి గారు సమీక్షలు, వాళ్ళ నాయకులతో సమీక్షలు, వాళ్ళ క్యాడర్ను కాపాడుకునే ప్రయత్నాలు, అండ్ నెక్స్ట్ ఏకంగా కనుక వాళ్ళ కార్యకర్తలను కలవడం కోసం అని చెప్పి వారంలో 2 రోజుల పాటు ఈవెన్ క్షేత్రస్థాయికి వెళ్ళి నిద్ర కూడా చేయబోతున్నారు. ఇవన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో ఉత్సాహాన్ని, ఆనందాన్ని నింపుతూ ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డెఫినెట్లీ చెక్కు చెదరదు, దాని భవిష్యత్తుకి ఏమీ ఢోకా లేదు అనే ఆ సంకేతాలు ఇవన్నీ కూడా చాలా బలంగా పంపిస్తూ ఉన్నాయి. అసలు ఇక్కడ అధికారానికి దూరమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రస్తుతం ఉన్నటువంటి ఉత్సాహమో లేకుంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఏమంటారు కాసింత ఊపేదైతే ఉందో అది అధికారంలో ఉన్న పార్టీ దగ్గర కూడా లేదు. వైసీపీ వాళ్ళ అధికారానికి దూరం అయితే అయి ఉండొచ్చు, కానీ మేమేమి ఏమంటారు జనాలకు కీడు చేయలేదు, జనాలకు మంచి చేశామని చెప్పి వాళ్ళు గర్వంగా చెప్పుకోగలుగుతున్నారు. కూటమి పార్టీలు ఏదో తెలియని అసంతృప్తిలో, ఏం జరుగుతుందో తెలియని అసంతృప్తిలో, నాయకుల మధ్య కోఆర్డినేషన్ లేక, టీడీపీలో టీడీపీ వాళ్ళకు, టీడీపీ జనసేన ఎవరికి కోఆర్డినేషన్ లేక, ఎక్కడ ఎవరి మొహంలో కూడా ఆనందం లేక, చివరికి ముఖ్యమంత్రి గారు క్షేత్రస్థాయి పరిస్థితుల్లో కంట్రోల్ లేక, అధికారులు మాట వెనక, వాళ్ళ ఎమ్మెల్యేలు మంత్రులు మాటలు వెనక వాళ్ళు నానా కష్టాలు పడుతూ ఉంటే, ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మాత్రం రెగ్యులర్ ఏదో ఒక కార్యక్రమం పెట్టుకొని అండ్ డిజిటల్ క్యాంపెయినింగ్ ప్రకారమా లేకపోతే ట్విట్టర్లో వాళ్ళ అధినేత యాక్టివ్గా ఉండా సమీక్షలు జరిపా, అండ్ ఇప్పటికే ఏమంటారు 2 కార్యక్రమాలు విజయవంతంగా వాళ్ళు ఎగ్జిక్యూట్ చేయగలిగారు. రైతుల సమస్యల మీద ఒకటి అండ్ విద్యుత్ ఛార్జీల మీద ఒకటి, మళ్ళీ ఈ నెల ఎండింగ్లో ఫీజు రింబర్స్మెంట్ విద్యార్థులకు సంబంధించి నిధుల విడుదల కోసం ఇంకో కార్యక్రమాన్ని చేపట్టబోతూ ఉన్నారు. జగన్ గారు యూకే నుంచి రిటర్న్ అయిన తర్వాత ఫుల్ ఫ్లెజ్డ్గా నెక్స్ట్ 8-9 మంత్స్ కంటిన్యూస్గా జనంలోనే ఉండబోతున్నారు. సో మొత్తం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా త్వరగానే కోలుకుంది, చాలా త్వరగానే వాళ్ళు ఉత్సాహాన్ని నింపుకున్నారు. వాళ్ళు కోలుకుంది, ఉత్సాహాన్ని నింపుకున్నారు అనే కంటే కూడా ఆ అవకాశాన్ని కల్పించింది మాత్రం కూటమి సర్కార్ వాళ్ళ విధానాలతోటే అని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పవచ్చాము.